మనం జై భీమ్ సినిమా చూసి అయ్యో అనుకున్నాం. పోలీసుల దారుణాలు మనం వింటున్న సినిమాగా చూసి తరించిపోయాం. కానీ జై భీమ్ కంటే ముందే ఓ గొప్ప రియల్ స్టోరీ సినిమాగా బయటకు వచ్చిన సంగతి మీకు తెలుసా? రెండు వేల పదిహేనులోనే విసారణై అనే పేరుతో రిలీజ్ అయింది. దీనిని ప్రముఖ దర్శకుడు వెట్రిమారన్ డైరెక్షన్ చేశారు. నిర్మాత మరెవరో కాదు, స్టార్ హీరో ధనుష్. ఓ ఆటో డ్రైవర్ తన సొంత జీవితాన్ని లాకప్ పేరుతో ఓ నవలను రాశాడు. అతని పేరు ఎం చంద్రకుమార్. ఇతని జీవితంలో నుంచి పదమూడు రోజులను తీసేశాడు. ఆ పదమూడు రోజులు మరెక్కడో కాదు, మన గుంటూరులోనే జరిగాయి. లాకప్ అనే నవల ఆధారంగా తమిళంలో విసారణై అనే సినిమాను వెట్రిమారన్ అద్భుతంగా తెరకెక్కించారు. ఆ రోజుల్లో కేవలం కోటి రూపాయల బడ్జెట్ తో నిర్మించిన వెనిస్ ఫిలిం ఫెస్టివల్ నుంచి ఇతర అంతర్జాతీయ సినిమా వేదికలపై కూడా ఈ మూవీని ప్రదర్శించారు. ఎన్నో అవార్డులు, రివార్డులు కూడా దక్కాయి. పదకొండు కోట్లు వసూలు చేయడంతో పాటు ప్రపంచ దేశాల మానవ హక్కుల కార్యకర్తలు కుమార్ ను ఎంతగానో పొగిడారు. ఆటో డ్రైవర్ అయిన కుమార్ ను స్వయంగా నిర్మాత ధనుష్ విదేశాలకు తీసుకెళ్లారు. అక్కడ కుమార్ ఎన్నో స్పీచ్లు ఇచ్చారు. ఓ టెన్ బై టెన్ రూమ్ లో చేయని నేరానికి అనుభవించిన నరకం చూస్తే కళ్ళు చెమరుస్తాయి. కానీ ఓ జడ్జి తీసుకున్న సంచలన నిర్ణయంతో బ్రతికి బయటపడతారు. కానీ అక్కడి నుంచే అసలు కథ మొదలవుతుంది. చంద్రకుమార్ది కోయంబత్తూర్. ఇరవై ఏళ్ల వయసులో తన ముగ్గురు స్నేహితులతో కలిసి పంతొమ్మిది వందల ఎనభై మూడులో గుంటూరు వచ్చాడు. ఇక్కడే పని చేసుకుని బ్రతకాలి, మళ్లీ ఇంటికెళ్లి తల్లిదండ్రులతో తిట్లు తినకూడదు, హాయిగా కోయంబత్తూరుకు దూరంగా బ్రతకాలి అనుకున్నాడు కుమార్. అతని ముగ్గురు స్నేహితులు మురుగన్, పాండి, అఫ్జల్ తో కలిసి కుమార్ కూలి పని చేసుకుంటూ కాలం వెల్లదీస్తూ ఉన్నాడు. అయితే ఓ వ్యక్తి తన పాన్ షాప్ కమ్ కిరాణా స్టోర్ లో కుమార్ కి పని ఇచ్చాడు. షాప్ బాగా నడుస్తూ ఉండడంతో కుమార్ మీద నమ్మకం కుదిరిన తర్వాత సదరు షాప్ యజమాని కుమార్ కే వదిలేశాడు. కుమార్ షాప్ లో పనిచేస్తూ ఉండగా మిగతా అతని ముగ్గురు స్నేహితులు డైలీ కూలీగా పనికి వెళ్లేవారు. ముగ్గురు ఒకే చోట ఉంటూ డబ్బులు వెనకేసుకుంటూ ఉన్నారు. కొంత సొమ్ము సంపాదించిన తర్వాత ఇంటికెళ్లి పెళ్లి చేసుకుని మళ్లీ గుంటూరు రావాలని ప్లాన్ చేసుకున్నారు. నలుగురు చాలా క్లోజ్ గా ఉన్నారు. కానీ ఓ రోజు గుంటూరులోని ప్రముఖ పోలీస్ అధికారి బంధువు, అది కూడా ప్రముఖ రాజకీయ నేత ఇంట్లో భారీ దొంగతనం జరిగింది. ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఆ ఇంట్లో ఉండే వాచ్మెన్ కాళ్లు చేతులు కట్టేసి దాదాపు కోటి రూపాయలు దొంగిలించారు దొంగలు. ఈ దొంగతనం ఆ రోజుల్లో సంచలనం సృష్టించింది. ఈ హై ప్రొఫైల్ రాబరీ కేసు దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తించింది. సదరు నాయకుడు మంత్రిగా ఉన్నాడు. కానీ ఆయన పేరేంటనేది చంద్రకుమార్ నవలలో రాయలేదు. అయితే ఆ మంత్రి గారు గుంటూరు పోలీసుల మీద ఒత్తిడి చేశారు. తొందరగా దొంగలను పట్టుకోవాలని, లేదంటే ఉద్యోగాలు ఉండవని హెచ్చరించారు. దీంతో సిటీ మొత్తం వెతుకుతూ ఉండగా ఓ తెలుగు వ్యక్తితో ఉన్న ముగ్గురు తమిళులు పోలీసులకు చిక్కారు. వారికి అడ్రస్ లేకపోవడంతో అనుమానించి తీసుకొచ్చారు. రెండు రోజులు విపరీతంగా కొట్టారు పోలీసులు. కానీ తాము నేరం చేయలేదని నలుగురు ఎంత మొత్తుకున్నా వదిలిపెట్టలేదు. తోలు వలిచేలా కొట్టారు. చివరకు ఈ నలుగురు దొంగలు కాదని తేలింది. అయితే ఒక చోట సొమ్మును రికవరీ చేశారు. దానిని ప్రముఖ నాయకుడికి అప్పగించారు. అయితే నిందితులు మాత్రం దొరకలేదు. అయితే ఇక్కడే ఆ కేసులో ఈ నలుగురిని బెదిరించి ఒప్పించాలనే భావనతో ఉన్నతాధికారులకు తాము ఒప్పిస్తామని చెప్పారు పోలీసులు. ఈ పోలీసులు ఒప్పిస్తారులే అని ఉన్నతాధికారులు దొంగలను పట్టుకున్నాం, వారి నుంచి సొమ్మును రికవరీ చేశామని మీడియాకు తెలియజేశారు.
మీడియా సైతం పోలీసులు చెప్పిందే నిజమనుకుంది. లోపల ఏం జరిగిందనేది బయట ప్రపంచానికి అస్సలు తెలియదు. ఇక పోలీసులు విపరీతంగా కొట్టి నేరాన్ని ఒప్పుకోవాలని బెదిరించారు, బ్రతిమలాడారు. ఈ నేరం ఒప్పుకుంటే బెయిల్ మీద రాగానే మీకు ఉద్యోగాలు ఇప్పిస్తాం, లేదంటే మీరు మీ ప్రాంతానికి వెళ్లిపోవచ్చు అని చెప్పారు. అయినా సరే వారు ఒప్పుకోలేదు. వారికి భోజనం పెడుతూనే రోజు అత్యంత దారుణంగా హింసించారు. మరోపక్క ఈ కేసు గురించి ఎస్ఐ సిఐలకు ఉన్నతాధికారుల నుంచి ఒత్తిడి వస్తూ ఉంది. ఎప్పుడు ఒప్పిస్తారయ్యా, కోర్టులో నిందితులను ప్రవేశపెట్టారా, కేసు క్లోజ్ చెయ్యరా అంటూ వార్నింగులు ఇస్తూ ఉన్నారు. ఇక పై ఆఫీసర్ల నుంచి ఒత్తిడి తట్టుకోలేక కుమార్ సహా నలుగురు నిందితులను అరిస్తే ఎక్కువ కొడతామని చెప్పి విపరీతంగా కొట్టారు. ఇతర దొంగలతో కలిపి విపరీతంగా హింసించారు. సరే, వీరిని పక్కన పెట్టి లోకల్ గా ఉన్న దొంగలను కొట్టినా తాము నేరం చేయలేదన్నారు. వారి బంధువులు లాయర్లతో రావడంతో వదిలిపెట్టేశారు. వీరు వేరే రాష్ట్రానికి చెందిన వారు కావడంతో ఒప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎంతకీ వినకపోవడంతో కుమార్కు ఉద్యోగం ఇచ్చిన షాపు యజమానిని సైతం బెదిరించారు పోలీసులు. ఇక ఎలాగైనా ఒప్పించాలని లాయర్ని తీసుకుని సదరు షాపు యజమాని వచ్చాడు. మీరు ఒప్పుకోవాలని, లేదంటే పనిచ్చినందుకు నన్ను కూడా జైల్లో వేస్తామని బెదిరిస్తున్నారని కన్నీళ్లతో కుమార్ను వేడుకున్నాడు ఆ వృద్ధుడు. మేము చేయని నేరం ఎలా ఒప్పుకోవాలన్నా అంటూ కన్నీటి పర్యంతమయ్యారందరూ. ప్రతిరోజు ఉదయం భోజనం పెట్టి రాత్రి సమయంలో తలకిందులుగా వేలాడదీసి విపరీతంగా కొట్టి చివరకు ఒప్పించారు గుంటూరు పోలీసులు. దెబ్బలకు తాళలేక నేరం ఒప్పుకుంటే వదిలేస్తారా సార్ అని బ్రతిమలాడారు. మీరు జడ్జి ముందు నిలబడగానే మీరు నేరం చేశారని ఒప్పుకుంటున్నారా అని అడుగుతారు జడ్జి గారు. అవును అని ఒక్క మాట అనండి చాలు, మీకు బెయిల్ వచ్చే ఏర్పాట్లు నేను చేస్తాను, మీకు పనిప్పిస్తాను అని ఆశ చూపించారు స్టేషన్ పోలీసులు. ఇలా ప్రతిరోజు దెబ్బలు తినే కంటే జైలుకు వెళ్లడం ముఖ్యమనుకున్నారు. అప్పటికే పదమూడు రోజులుగా దెబ్బలు తింటూనే ఉన్నారు. ఇద్దరు జ్వరంతో బాధపడుతూ ఉన్నారు. ఒకడికి పళ్ళు కూడా ఊడిపోయాయి. అయితే అదే స్టేషన్లోని ఓ మహిళా కానిస్టేబుల్ వారి పాలిట దేవతలా వచ్చింది. మీరు నేరం ఒప్పుకున్నట్లు చెప్పండి, జడ్జి ముందు నిలబట్టగానే మీ శరీరంపై ఉన్న దెబ్బలను చూపించండి, కొట్టి ఒప్పించారని చెబితే చాలు మీరు బ్రతికిపోతారు, లేదంటే శిక్ష పడుతుందని చెప్పింది. దీంతో తోటి పోలీసు చెప్పిన ఆ మాటలు వారిలో ధైర్యం నింపాయి. అంటే ఉన్నతాధికారులకు భయపడి ఉద్యోగాలు కాపాడుకునేందుకు కింది స్థాయి అధికారులు మానవత్వాన్ని కూడా మరిచి నలుగురు అమాయకులను హింసించారు. గొడ్డును బాదినట్లు బాది మనుషులమని మరిచిపోయారు. అదే పోలీస్ స్టేషన్లో ఒక అధికారి వారికి దేవతలా వచ్చి ఉపాయం చెప్పింది. ఇక ఎస్ఐ నలుగురు నిందితులను నేరం ఒప్పుకుంటామని చెప్పగానే దొంగతనం జరిగిన ఆ పెద్ద నాయకుడి ఇంటికి తీసుకెళ్లి సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. కాకపోతే మొదట ఊరికే నేరం చేశామని చెబితే చాలని చెప్పిన పోలీసులు ఈ సీన్ రీకన్స్ట్రక్షన్ లో పదునైన ఆయుధాలు వాడినట్లు వీడియో రికార్డ్ చేసి మరీ కొత్త నేరాలను వారిపై మోపారు. ఆ తర్వాత నిందితులను కోర్టు ముందు ప్రవేశపెట్టారు. ఇక్కడే వారికి రెండు రకాల అదృష్టాలు కలిసి వచ్చాయి. ఒక తమిళనాడుకు చెందిన నేరస్తుడైన ఆడిటర్ గుంటూరు పారిపోయి వచ్చాడు. అతను కోర్టులో లొంగిపోతున్నట్లు తెలియడంతో తమిళనాడు పోలీసులు వచ్చారు. కోర్టులో లొంగక ముందే అరెస్టు చేసి తీసుకుపోవాలనేది వారి ప్లాన్. గుంటూరులోని మరో కోర్టు హాల్లో లొంగిపోయేందుకు సదరు నేరస్తుడు వచ్చినట్లు తెలియగానే తమిళనాడు పోలీసు అధికారులు కోర్టుకు చేరుకున్నారు.
జడ్జి ముందుకు ఆ నేరస్తుడైన ఆడిటర్ లొంగిపోక ముందే కిడ్నాప్ చేసి తీసుకెళ్లాలనుకున్నారు. ఇక అక్కడే ఉన్న మరో కోర్టు హాల్లోకి హై ప్రొఫైల్ దొంగతనంలోని కుమార్తో పాటు ముగ్గురు స్నేహితులను ఎస్ఐ జడ్జి ముందుకు తీసుకొచ్చాడు. ఈ ఎస్ఐ అప్పటికే రెండుసార్లు సస్పెండ్ అయ్యాడు. ఇక ఈ నిందితులను న్యాయమూర్తి ముందు ప్రవేశపెట్టారు. కేసు చదవగానే మీరు ఈ దొంగతనం చేశామని ఒప్పుకుంటున్నారా అని గుంటూరు సెషన్స్ జడ్జి నిందితులను ప్రశ్నించారు. పోలీసు అధికారి పక్క నుంచి ఒప్పుకోవాలని బెదిరిస్తూ సైగలు చేస్తూ ఉన్నాడు. న్యాయమూర్తి మరోసారి అడిగారు, మీరు ఒప్పుకుంటున్నారా అంటే పోలీసుల భయానికి నలుగురు నిందితులు కాముగా ఉన్నారు. దీంతో రిమాండ్కు తరలిస్తున్నాను అని జడ్జి గారు అనగానే పాండి అనే నిందితుడు గట్టిగా ఏడ్చాడు. మేము దొంగతనం చేయలేదయ్యా అంటూ తమిళ్లో కన్నీరు మున్నీరయ్యాడు. మమ్మల్ని కొట్టి బెదిరించి ఒప్పించారని ఏడ్చాడు. జడ్జికేమీ అర్థం కాలేదు. ఇక అక్కడున్న కుమార్ సైతం మమ్మల్ని కొట్టి ఒప్పించారు సార్, పదమూడు రోజులుగా కొట్టారని షర్టు విప్పి చూపించాడు. నలుగురు చొక్కాలు విప్పి న్యాయమూర్తి ముందు బోరున విలపించారు. దీంతో ఏంటయ్యా ఆ గాయాలు, ఎవరు మీకు కొట్టే అధికారం ఇచ్చారని ఎస్ఐని నిలదీశారు జడ్జ్. అంతేకాదు, నువ్వు దూరంగా వచ్చి నిలబడాలని ఎస్ఐని ఆదేశించారు. ఇక్కడ తమిళ్ వచ్చిన వారు ఎవరైనా ఉన్నారా అని న్యాయమూర్తి అడిగారు. ఒక కానిస్టేబుల్ నాకొచ్చు సార్, నేను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తానన్నాడు. అయితే మీరే కొట్టి తీసుకొచ్చారు, అందులో నువ్వు కూడా ఉన్నావు కాబట్టి నేను నిన్ను నమ్మనని న్యాయమూర్తి మొహం మీదే చెప్పేశారు. ఇంతలో పక్క కోర్టు హాల్లో తమిళనాడుకు చెందిన అధికారి ఉన్నాడని తెలిసి ముత్తువేల్ అనే ఎస్ఐని హాల్లోకి పిలిచారు న్యాయమూర్తి. నిందితులు నలుగురు తమిళంలో ఏడుస్తూ చెప్పారు. వాటిని ముత్తువేల్ ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేశారు. మేము అమాయకులం సార్, మేము పని చేసుకుంటుంటే లాక్కొచ్చి పదమూడు రోజులుగా కొడుతున్నారు, నేరం చేయలేదు అంటే కుక్కలను కొట్టినట్లు కొట్టారు సార్ అని చెప్పారని ఇంగ్లీష్లో న్యాయమూర్తికి తర్జమా చేశాడు ముత్తువేల్ అనే అధికారి. అంతేకాదు, తాము రెండు వారాల క్రితం కుమార్ని ఒక షాపులో చూశానని కూడా చెప్పాడు. దీంతో ఎస్ఐ గురించి వివరాలు తెప్పించుకున్న జడ్జి చేవాట్లు పెట్టారు. నువ్వు ఇప్పటికే రెండుసార్లు సస్పెండ్ కూడా అయ్యావు కదా, కోర్టు సమయం ముగిసే వరకు నిలబడే ఉండాలని జడ్జి పనిష్మెంట్ కూడా ఇచ్చారు. ఎస్ఐ చేతులు కట్టుకుని కోర్టు హాల్లో నిలబడ్డారు. అంతేకాదు, నలుగురిని వెంటనే విడుదల చేయాలని ఆదేశించారు న్యాయమూర్తి. ఆ నలుగురు యువకులకు మంచి చెప్పారు న్యాయమూర్తి. మీరు మీ ఊరికి వెళ్లిపోండి, ఏ పోలీస్ అధికారి వారిని ముట్టుకోవడానికి కూడా వీల్లేదని ఆదేశించారు. అలా పదమూడు రోజుల నరకం నుంచి వీరంతా కూడా బయటపడ్డారు. ఇదంతా కూడా ఓ నవలగా రాసుకొచ్చాడు కుమార్. అయితే కథ ఇక్కడతో ముగియలేదు. తమిళనాడుకు చెందిన ముత్తువేల్ గుంటూరు నుంచి ఒక కేసులో నిందితుడైన ఆడిటర్ను చెన్నై తీసుకెళ్లాడు. అప్పుడే ఆ బండిలోనే మీ నలుగురిని కూడా చెన్నై తీసుకెళ్తానని వచ్చేయమన్నాడు. ఈ ఎస్ఐ ముత్తువేల్ మంచివాడిలా ఉన్నాడని ఆ నలుగురు కూడా తమిళనాడు పోలీస్ వెహికల్ ఎక్కారు. అయితే అందరికన్నా ముందు దిగాల్సింది ఈ కుమార్. తన గమ్యం రావడంతో అతను ముందు దిగిపోయాడు. మిగతా ముగ్గురు అంటే పాండి, మురుగన్, అఫ్జల్ పోలీస్ వాహనంలో చెన్నైలోని ముత్తువేల్ పనిచేసే పోలీస్ స్టేషన్ వరకు వెళ్లారు. అక్కడ వారిని దిగమన్న ముత్తువేల్ మీ ఇంటికి వెళ్లి జాగ్రత్తగా ఉండమని చెప్పారు. కానీ ఇంతలో ఓ కానిస్టేబుల్ వచ్చి రేపు డీసీపీ గారు ఆయుధ పూజ చేస్తానన్నారు, మొత్తం క్లీన్ చేయాలి, స్టేషన్ శుభ్రం చేసేందుకు మనుషులు కావాలన్నారు.
సరే, ఈ ముగ్గురితో పని చేయించుకుందామన్నాడు ముత్తువేల్. దీంతో ఆ కానిస్టేబుల్ ఈ ముగ్గురితో పని చేయించుకుందామన్నాడు. ఇక ఆ ముత్తువేలేమో వారిని పని చేసి రేపు వెళ్లమన్నాడు. తమకు సాయం చేసిన ఎస్ఐ చెప్పడంతో సరేనని పోలీస్ స్టేషన్ మొత్తం క్లీన్ చేసే పనిలో పడ్డారు. అయితే ఈ ముత్తువేల్ మనీ లాండరింగ్ లో ఒక తమిళనాడు నాయకుడికి చెందిన ఆడిటర్ ను విచారిస్తూ ఉన్నాడు. ముత్తువేల్ కాస్త సిన్సియర్ ఆఫీసర్. ఆ ఆడిటర్ తో రాత్రి మొత్తం సరదాగా మాట్లాడుతూ వివరాలు చెప్పమని కోరాడు. ఆ పెద్ద నాయకుడి గురించి తాను చెప్పనని ఆ ఆడిటర్ అంటాడు. అయితే అదే రోజు రాత్రి ముత్తువేల్ భోజనం కోసం స్టేషన్ నుంచి బయటకు వెళతాడు. ఈలోపు ఉన్నతాధికారి ఆ స్టేషన్ లో ఉన్న మరొకరికి ఫోన్ చేసి ఆ ఆడిటర్ తొక్క తీసైనా సరే నిజం చెప్పించాలని ఆదేశించాడు. ఆ ఉన్నతాధికారి అలా చెప్పడంతో స్టేషన్ లోని మరో ఎస్ఐ సిబ్బంది కలిసి ఆడిటర్ ను సెల్లో వేసి ఇష్టానుసారంగా కొట్టారు. దీంతో అతను చనిపోయాడు. ముత్తువేలు భోజనం ముగించుకొని స్టేషన్కి వచ్చే సమయానికే తాను తీసుకొచ్చిన ఆడిటర్ చనిపోతాడు. పైగా అతను గుంటూరులోని న్యాయమూర్తి ముందే ట్రాన్సిట్ ఆర్డర్తో తీసుకొచ్చాడు. అతను ముత్తువేలు కస్టడీలోనే ఉన్నాడని రికార్డులలో ఉంది. దీంతో ఈ విషయాన్ని కాస్త ఉన్నతాధికారికి చెబుతాడు ముత్తువేల్. ఆ సదరు అధికారి మరో అతని కులానికి చెందిన ఏసీపీ కలిసి ఆడిటర్ను ఎందుకిలా చంపారని నిలదీస్తాడు. పోలీసులు చంపారని తెలిస్తే రెండు పార్టీలతో డబుల్ గేమ్ ఆడినట్లు ఉంటుంది. కాబట్టి ఇతడినే ఇరికించి సూసైడ్ చేసుకున్నాడని నమ్మిద్దామని పోలీసులు ఓ గదిలో మీటింగ్ ఏర్పాటు చేసుకుని మాట్లాడుకుంటారు. అయితే వాష్రూమ్ కోసం ఏసీపీ బాత్రూంలోకి వెళ్ళగా అక్కడే ఈ ముగ్గురు క్లీన్ చేస్తూ నిలబడి ఉంటారు. ఇక్కడేం చేస్తున్నారని అడగ్గా తాము క్లీన్ చేస్తున్నామని పాండి, మురుగన్, అఫ్జల్ చెప్పారు. మేము మాట్లాడుకున్నది ఏమైనా విన్నారా అని అడగ్గానే వినలేదన్నారు. కానీ ఆ తర్వాత విచారణ చేయగా ముగ్గురు వేర్వేరు సమాధానాలు చెప్పడంతో పోలీసులకు అనుమానం వస్తుంది. మరోవైపు ఆ ఆడిటర్ను కూడా అతని ఇంటికే తీసుకెళ్లి ఉరేసుకున్నట్టుగా సీన్ క్రియేట్ చేశారు పోలీసులు. ఇక బాత్రూంలో ఉండి A C P, D C P, C I, S P, Muthuvel మరో ఇద్దరు ఎస్ఐలు ఆడిటర్ను ఎలా చంపింది, బాడీని ఎలా మాయం చేయాలనే దానిపై మాట్లాడుతూ ఉండగా ఈ ముగ్గురు విన్నారు. దీంతో ఆ ముగ్గురు బయటకు చెబితే మనం జైలుకు వెళతామని ఏసీపీ అక్కడున్న వారినందరినీ కూడా బెదిరిస్తాడు. కాబట్టి వీరందరినీ కూడా దొంగలని ఎన్కౌంటర్ చేయమని ఆదేశిస్తాడు. అయితే ముత్తువేల్ అందుకు ఒప్పుకోడు. నేను వారిని కాపాడి తీసుకొచ్చాను, పాపం చాలా రోజులు పోలీసులతో దెబ్బలు తిన్నారు, తాను చేయనంటాడు. కానీ నువ్వు చేయకపోతే ఆడిటర్ కేసులో ఇరికిస్తాం, నువ్వే అతన్ని కస్టడీలోకి తీసుకున్నావు, కోర్టులో సంతకం పెట్టావని బెదిరిస్తారు. దీంతో చేసేదేమీ లేక మొదట ఇద్దరిని ఎన్కౌంటర్ చేస్తారు పోలీసులు. ఇక మూడో వ్యక్తి అయిన మురుగన్ను కాపాడేందుకు ప్రయత్నిస్తాడు ముత్తువేల్. కానీ ఉన్నతాధికారుల ఆదేశాలతో దారుణాలకు పాల్పడ్డారు పోలీసులు. ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే ఈ మురుగన్తో పాటు చీకట్లో ఎస్ఐ ముత్తువేల్ను కూడా చంపారు పోలీసులు. ఆ మరునాడు దొంగలతో పోరాడి ప్రాణాలర్పించిన పోలీసని ముత్తువేలుకు నివాళులు అర్పించినట్లుగా డ్రామాలాడారు. అలా మొత్తం ఎక్కడో మొదలై ఇంకెక్కడో ముగిసింది ఈ కథ. ఇక మధ్యలో దిగిన కుమార్ ప్రాణాలతో బయటపడ్డాడు. ఆ తర్వాత ఈ కథంతా బయటకొచ్చింది. దీన్నే విసారణై అని తమిళ్లో మూవీగా కూడా తీశారు. విచారణ పేరుతో తెలుగులో కూడా రిలీజ్ అయింది. ప్రపంచవ్యాప్తంగా పోలీస్ స్టేషన్లలో మానవ హక్కుల ఉల్లంఘన ఎలా జరుగుతుందో కళ్లకు కట్టినట్లు చూపించింది ఈ సినిమా.
కాకపోతే మరో రెండు ఘటనలు కూడా కలిపి ఒకే సినిమాగా తీశారు. కోయంబత్తూరులో నేటికి ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాడు చంద్రకుమార్. మరి ఈ రియల్ విచారణ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.